హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారం లాగా ఉంటే ట్రిబుల్ ఆర్ అనేది మహాహారం లాగా ఇలాంటి ట్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్ లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు ఎందుకంటే ఇక్కడ స్పాన్ ఆఫ్ త్రీ టు ఫోర్ ఇయర్స్ లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది దీని జగమెరిగిన సత్యం కానీ మనం ఏం చేస్తున్నాము కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము కానీ హైదరాబాద్ లో పెట్టుబడి అనేది నౌ ఆర్ నెవర్ ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు పూర్తి వివరాలకు సంప్రదించండి ఆదిత్యం చంద్ర భౌమో బుధ గురు భృగుజన్ భానుజన్ రావు నత్వా నిత్యం త్రిజంధ్యం జగదుదయ ధైర్య స్థైర్య సంపతు హేతూన్ జ్యోతిశ్చక్రే అశ్వదారాది ఉరుగన సైదాన్ మేషరాశ్యాది చారీన్ ఏతానా శక్తిమూర్తీన్ ఖచర సురభరాన్ భక్తి ప్రార్థయామ శ్రీమాత్రే నమ నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష రత్న అవార్డు గ్రహీత ఈ అక్టోబర్ నెలలో యొక్క రాశిఫలాలు ఏ రకంగా ఉంటాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది ఈ అక్టోబర్ నెల శరద్ ఋతువు ప్రారంభమవుతుంది శరద్ ఋతువులో విశేషముగా అమ్మవారి అర్చన పూజా కార్యక్రమాలు అంటే దాకా కూడా వర్ష ఋతువు వర్ష ఋతువులో భాద్రపద మాసంలో ఒక గణపతి అర్చనా పూజ కార్యక్రమం అయింది ఇప్పుడు శరదృతువులో ముందుగా అమ్మవారి అర్చన అమ్మవారికి ఈ నవరాత్రులు శరణవరాత్రి దీక్షలు చేపట్టడము తొమ్మిది రోజులు కూడా ఉదయము సాయంత్రము విశేషముగా కుంకుమార్చన పూజలు చేసుకోవటము ఇట్లా అమ్మవారి అనుగ్రహం కోసం ఈ విశేషమైన పూజలు అర్చనలు అభిషేకాలు హోమాలు అట్లాగే అమ్మవారికి సంబంధించి శ్రీ సూక్త హోమము చండీ హోమము ఇట్లా దుర్గా హోమము విశేషమైన హోమాలు పూజలు చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది ఇటువంటి శరద్ ఋతువు ప్రారంభమవుతోంది అక్టోబర్ నెలలో విశేషముగా అందువల్ల ఈ శరద్ ఋతువు చాలా విశేషము కాబట్టి అమ్మవారి అర్చన ఈ శరద్ ఋతువులోనే ఈ అమ్మవారి నవరాత్రులు అయిన తర్వాత కార్తీక మాసం ప్రారంభమవుతుంది అందువల్ల ఈ శరదృతువు ప్రారంభానికి పునాది అక్టోబర్ నెల ఈ అక్టోబర్ నెలలో విశేషముగా ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి సవివరంగా చెప్పడం జరుగుతోంది ఇందులో ఏమిటంటే నవగ్రహ స్థితిగతులను బట్టి నవగ్రహ స్థానాలను బట్టి యొక్క రాశి ఫలితాలు చెప్పడం జరుగుతుంది అలాగే లగ్నాత్తు అంటే జాతకం చెప్పించుకుంటే జాతకంలో ఏ లగ్నంలో లగ్నాత్తు లగ్నాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు లగ్నాధిపతి బలంగా ఉన్నాడా ఉచ్చలో ఉన్నాడా నిజలో ఉన్నాడా అనే విషయము లగ్న బలము బట్టి ఈ యొక్క జాతకం అనేది చెప్పడం జరుగుతుంది మరి యొక్క రాశి బలాలు ఎలా చెప్పడం జరుగుతుందంటే ఈ యొక్క రాశులు స్థితిగతులు అంటే నవగ్రహాలు ప్రతి నెల కూడా మారుతూ ఉంటాయి అంటే శని రెండున్నర సంవత్సరాలకి ఒకసారి రాహుకేతువులు నరకు ఒకసారి గురువు ప్రతి సంవత్సరం ఒకసారి ఇట్లా స్థితిగతులను బట్టి యొక్క నవగ్రహాలు మారుతూ ఉంటాయి ఈ నవగ్రహ మారడాన్ని బట్టి ఈ రాశిలో ఏదైనా విభ ఏదైనా గ్రహం ఏ రకంగా ఉంది అనే అవగాహన బట్టి ఈ యొక్క రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది కాబట్టి ముందుగా ఈ యొక్క రాసులు పన్నెండో రాసుల్లో మేషరాశ్యాధిపతి కుజుడు అట్లాగే వృషభ రాశ్యాధిపతి శుక్రుడు మిథున ఆధిపతి బుధుడు కర్కాటక ఆధిపతి చంద్రుడు ఆధిపతి రవి ఆధిపతి బుధుడు ఆధిపతి శుక్రుడు వృచిక ఆధిపతి కుజుడు ధను ఆధిపతి గురుడు మకర ఆధిపతి శని కుంభరాశ్యాధిపతి శని మీన ఆధిపతి గురుడు అందువల్ల ఈ రాశ్యాధిపతులను బట్టి ఈ యొక్క స్థితిగతులను బట్టి ఇక్కడ పంచాంగ వివరణ చెప్పడం జరుగుతోంది అందులో భాగంగానే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది ఎవరు ఎలాంటి యొక్క పరిహారాలు చేసుకోవాలి ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు ఆ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడతారు అనే విషయాన్ని గురించి ఇప్పుడు వివరణ చెప్పడం జరుగుతుంది ఇందులో భాగంగానే ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంటుందో చెప్పడం జరుగుతోంది నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి సింహరాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది సింహరాశి వారు గత రెండు మూడు నెలలుగా ఇబ్బందులు పడుతున్నారు అటువంటి ఇబ్బందుల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశం ఈ సింహరాశి వారికి ఖచ్చితంగా ఉందన్నమాట ఎందువల్ల అంటే సింహరాశికి రహ అనుకూలత ఎక్కువగా ఉంది ఆ యొక్క బుధ సంచారం తృతీయ స్థానంలో చేయడం వల్ల చక్కటి శక్తి చేయడం ద్వారా ఈ రాశికి అనుకూలతంగా ఉంటుంది అన్నమాట అలాగే అష్టమంలో రాహు సంచారం చిన్న ఇబ్బందులు ఉన్నాయి చిన్న ఇబ్బందులు మిగతాకి రా అనుకూలాన్ని అనుకూలంగా ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట ఈ రాశి వారు ముఖ్యంగా చెప్పినట్టయితే విద్యాపరంగా రాణింపు ఖచ్చితంగా ఉంటుంది ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి ఉద్యోగంలో అనుకూలత అలాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అట్లాగే వ్యవసాయ రంగంగా చూసుకున్నట్లయితే అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది అట్లాగే ఈ యొక్క వ్యాపారం చేసే వారికి చక్కటి క్రయ విక్రయాలు జరగడం ద్వారా అనుకూల పరి పరిస్థితులు వచ్చే అవకాశం అట్లాగే వ్యాపారంలో చక్కటి లాభాలు ఆర్జించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట అట్లాగే స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే స్టాక్స్ పెరగడము గతంలో పెట్టిన నిల్వల నుంచి బయటపడే అవకాశము తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు స్టాక్ మార్కెట్ రంగంలో ఉంటుంది సినీ రంగంలో చూసుకున్నట్లయితే ఈ రాసి ఆధిపతి రవి అవ్వడం వల్ల చక్కటి నటనా చాతుర్యంతో ఇవి అవకాశాలు అవకాశాలుంటాయి తద్వారా ఈ సినీ రంగం కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే భాగ్యాధిపతి రవి అనుకూలంగా ఉండడం వల్ల ఖచ్చితమైనటువంటి అనుకూలతలు వచ్చి రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అధిక ధనలాభాలు ఆర్జించే అవకాశం ఈ సింహరాశి వారికి ఖచ్చితంగా ఉంటుందన్నమాట ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అష్టమరావు వల్ల నరాల బలహీనత అట్లాగే చిన్న చిన్న ఇబ్బందులు శరీరమైనటువంటి చిన్న చిన్న ఇబ్బందులు శరీర రుగ్మతలు కలిగే అవకాశాలు ఉంటాయి తగు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించాలన్నమాట మరి వీళ్ళు నరదృష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది దుర్గామాత అమ్మవారికి దుర్గా అష్టకం పారాయణ చేయటము దుర్గా యొక్క నామాలని పారాయణ చేయటము దుర్గా స్తోత్రంతో అమ్మవారి కుంకుమార్చన చేయటం ద్వారా ఖచ్చిత అనుకూలతలు వచ్చే అవకాశాలు ఈ యొక్క సింహరాశి వారికి ఉన్నాయి చూశారు కదండీ సింహరాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుంది అనే విషయం ఈ యొక్క దుర్గా స్తోత్రం దుర్గామాత పూజ చేయటం ద్వారా ఈ రాశి కలిగి సుఖంగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట నమస్కారం మీ రవికిరణ శర్మ వేలూరి నమస్కారం నేను మీ రవికిరణ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత మీకు జ్యోతిష్యంలో జాతకంలో ఎలాంటి సమస్యలున్నా వాటికి చక్కటి పరిహారం అది నా ద్వారా మీకు అందించబడుతుంది మీకు చదువు విషయంలో పిల్లలు ఇబ్బందులు పడుతున్నారా దానికి పరిష్కారం నా దగ్గర ఉంటుంది ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు ప్రతికూలంగా ఉంటే దానికి పరిష్కారం ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది వివాహంలోకి ఇబ్బంది పడుతుంటే వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం చెప్పడం జరుగుతుంది అట్లాగే సంతానంతో ఇబ్బందులు పడే వారికి గ్రహానుకూలతను బట్టి ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది ఆరోగ్యంతో ఇబ్బందులు పడే వారికి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఏ రకంగా ఉండదనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది అట్లా ప్రతి విషయంలో వృత్తి వ్యాపారాలలో ఏ రంగంలో అయినా సరే వివాహ ఉద్యోగ అలాగే నర దృష్టి నరఘోష అన్నిటికీ చక్కటి పరిష్కారం నా దగ్గర ఉంది ఎందువల్ల అంటే చక్కటి జాతకాన్ని చూసి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ పరిష్కారం మీకు చేయడం ద్వారా దైవ బలం ఎందువల్ల అంటే దైవ బలం ఉందంటే అన్నీ మనం వెంట ఉంటాయి అటువంటి దైవ బలాన్ని కోసం మీకు ఏం చేస్తే బాగుంటుంది ఎటువంటి సమస్యలు ఉన్నాయి ఆ సమస్య పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని మీకు చక్కగా వివరించడం జరుగుతుంది కాబట్టి నా నెంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది చక్కగా నాకు ఫోన్ చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది కాబట్టి చక్కగా నన్ను సంప్రదించినట్లయితే గ్రహానుకూలత మీకు కలిగించి మీ కోరికలు నెరవేర్చేలా చేస్తానని చెప్తూ మీ రవికిరణ్ శర్మ వేలూరి నమస్కారం